ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మనము ఈ నూట యాభై నాలుగవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత సతీఖండములో సూత మహర్షి ఆ యొక్క మహర్షులందరికీ ఏ విధంగా బ్రహ్మదేవుడు నారద యొక్క సంవాదాన్ని తెలియజేశాడు, ఈ శ్రీ శివ మహాపురాణంలో ఉండేటువంటి ఆ ఘట్టములను ఏ విధంగా సూత మహర్షి అక్కడ ఉండేటువంటి ప్రశ్నించినటువంటి మహర్షులందరికీ కూడా బ్రహ్మనారద యొక్క సంవాదంలో విష్ణుదేవుని యొక్క పరాజయమునకు దధీచి ముంద్రీంద్రుని యొక్క శాపము కారణమని తెలుసుకుని ఆ విధంగా దధీచి చూడనేటువంటి రాజు యొక్క వివాదంతో కూడుకున్నటువంటి చరిత్ర గురించి మృత్యుంజయ మహామంత్రమును అనుష్ఠించడం వలన ఏ విధంగా దధి అవధ్యుడయ్యాడు, అలా శ్రీహరి దధీచిని పరాజితం చేయడం కోసం ఉద్యమించాడనేటువంటి ఏ విధంగా క్షుణు అనేటువంటి రాజును ఊరట కలిగించాడు అనేటువంటి విషయాలని ఈ రోజు నుండి కూడా మనం తెలుసు తెలియజేసుకుంటున్నాం శ్రీ మహాపురాణం ద్వారా అని తెలియజేస్తూ, ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యో నమామ్యహం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ చ నమః శివాయ. సూతులు వారు అంటున్నారు, ఓ మహర్షులారా, మిక్కిలి బుద్ధిశాలి అయినటువంటి బ్రహ్మదేవుడు చెప్పినటువంటి ఈ కథను విని ఆ మునిశ్రేష్ఠుడు ద్విజశ్రేష్ఠుడు అయినటువంటి నారదుడు ఒక్కంత విస్మయానికి ఆశ్చర్యానికి గురయ్యాడు. మరలా నారద మహర్షి సంతోషంతో ఈ విధంగా ప్రశ్నిస్తున్నాడు, ఓ తండ్రి, విష్ణు భగవానుడు శివుణ్ణి వదిలిపెట్టి ఇతర దేవతలతో కూడి దక్షుని యొక్క యజ్ఞానికి ఎందుకు వెళ్ళాడు? ఆ కారణమున అతడు తానెట్టు తిరస్కృతుడయ్యాడు. ప్రళయకారియు మహాపరాక్రమ సంపన్నుడైనటువంటి ఆ శివ భగవాన్ని గురించి ఆ విష్ణు భగవానికి తెలియదా? తానెరుంగడా? అజ్ఞానవలి రుద్రగణములతో యుద్ధమనం ఎందుకు చేయవలసి వచ్చింది? ఓ కరుణానిధి, ఇదంతా కూడా నా మనస్సులో ఉన్నటువంటి గొప్ప సందేహం. నా యందు దయ ఉంచి ఈ సంశయమును తప్పకుండా తొలగించవలసింది అని తన తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుని కోరుతున్నాడు. అంతేకాదు ఓ ప్రభు, నా మనస్సునకు ఉత్సాహమును కల్పించేటువంటి ఈ శివ చరిత్ర అనేటువంటి గానామృతాన్ని నాకు వినాలని కోరిక కలుగుతోంది. ఇంకా అందుచేత శివ చరిత్రమును నాకు వివరంగా తెలపవలసింది అని ప్రార్థన చేశాడు. అందులో బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, నారద, పూర్వకాలంలో క్షువుడు అనేటువంటి ఒక మహారాజు శ్రీహరి సహాయం చేశాడు. ఆ కారణంగా విష్ణు భగవానుకు దధీచి మునీంద్రుడు శాపాన్ని ఇచ్చాడు. అప్పుడు ఆయన ఈ విషయాన్ని మర్చిపోయాడు. అందువలన తాము ఇతర దేవతల్ని వెంట పెట్టుకుని దక్షుడు చేసేటువంటి ఆ యజ్ఞమునకు వెళ్ళవలసి వచ్చింది. దధీచి విష్ణుదేవునికి ఎందుకు శాపం ఇచ్చాడో విను చెబుతున్నాను. ప్రాచీన కాలంలో అలా క్షువుడు అనేటువంటి పేరుతో ఉన్నటువంటి ప్రసిద్ధుడైనటువంటి మహాతేజ సంపన్నుడైనటువంటి ఒక రాజు ఉండేటువంటి వాడు. ఆ రాజు మహాప్రభావశాలి. ఆయన దధీచి మునీంద్రుడికి మిత్రుడు కూడా. దీర్ఘకాలము కూడా చేసేటువంటి తపస్సును కూర్చున్న ప్రసంగంతో ఆ క్షువునకు దధీచికి కూడా వారిద్దరి మధ్యలో వాగ్వివాదం జరిగింది. అలా వాదన ప్రారంభమైంది. ఈ వివాదము మూడు లోకముల యందు కూడా గొప్ప అనర్థదాయకమని అప్పుడు ప్రసిద్ధి చెందింది. ఆ వివాదమునందు వేద పండితుడును శివభక్తుడును కూడా అయినటువంటి ఆ దధీచి చతుర్వర్ణముల వారు కూడా బ్రాహ్మణులే మిగిలిన శ్రేష్ఠులు, ఇందులో సంశయం ఏదీ లేదు అని పలికారు. మహాముని అయినటువంటి దధీచి యొక్క వాక్యాలు ఉన్నటువంటి ధన వైభవములతో మదమోహితుడైనటువంటి ఆ రాజైనటువంటి క్షువుడు దానికి ప్రతిపాదనగా చెప్పాడు. క్షువుడు ఏ విధంగా అంటే, ఇంద్రుడు మొదలైనటువంటి అష్టదిక్పాలకుల యొక్క స్వరూపాన్ని రాజుగారే ధరించాడు. ఆ క్షువుడు అనేటువంటి రాజు ధరించాడు. అప్పుడు అతడు సకల వర్ణంబులకు ఆశ్రమమునకు కూడా పాలకుడు, ప్రభువు కనుక రాజే అందరికంటే శ్రేష్ఠుడు. రాజు సర్వవేదమయుడు అనే శృతి కూడా రాజు యొక్క శ్రేష్టత్వాన్ని ప్రతిపాదిస్తుంది. కాబట్టి ఓ మునీంద్ర, ఈ శృతి చెప్పినటువంటి విధంగా అందరికంటే గొప్ప దైవమును రాజునకనేటువంటి నేనే అని అన్నాడు ఆ క్షువుడు. ఈ పరిశీలన వలన బ్రాహ్మణుని కంటే రాజుగారే శ్రేష్ఠుడు అని సిద్ధించాడు. ఓ చ్యవనందన, మీరు ఈ విషయాన్ని పరిశీలించవలసింది, నన్ను అగౌరవించకూడదు, నేను సర్వదా నీకు పూజనీయునని కూడా చెప్పాడు. అలా రాజైనటువంటి క్షువుని యొక్క ఈ అభిప్రాయం శృతులకు స్మృతులకు కూడా విరుద్ధంగా ఉంది కాబట్టి దీనిని విన్నటువంటి ఆ భృగుకుల భూషణుడు ముని శ్రేష్ఠుడు శివభక్తుడు అయినటువంటి ఆ దధీచికి మిక్కిలి కోపం వచ్చింది అని తెలియజేస్తూ బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారద మహర్షి తన యొక్క గౌరవాన్ని మదిలో తలంచి కుటిలంతో కుపితుడైనటువంటి మహా తేజస్వి అయినటువంటి ఆ దధీచి క్షువుని యొక్క తల మీద తల మీద ఎడమ పిడికిలతో కొట్టాడు. ఆ పిడికిలి యొక్క దెబ్బను తిన్నటువంటి తిని బ్రహ్మాండమునకు అధిపతి కుత్సిత బుద్ధి గల క్షువుడు మిక్కిలి కూడా కుపితుడై గర్జించాడు. వజ్రంతో అతన్ని కొట్టాడు. ఆ వజ్రం యొక్క దెబ్బతోటి భృగువంశీకుడైనటువంటి దధీచి భూమి మీద పడిపోయాడు. అలా భృగువంశధరుడైనటువంటి దధీచి మహర్షి ఆ భూమి మీద పడిపోయినప్పుడు శుక్రాచార్యుని స్మరించాడు. అలా యోగ అభ్యాసం కలిగినటువంటి యోగీంద్రుడైనటువంటి ఆ రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుడు వచ్చి శివుడు ఖండించినటువంటి దధీచి యొక్క శరీరాన్ని జోడించాడు. అలా దధీచి యొక్క అంగములన్నీ కూడా మరలా ఇంతకు మునుపోలే జోడించి శివభక్తి శిరోమణి మృత్యుంజయుడు విద్యా ప్రవర్తకుడు అనేటువంటి శుక్రాచార్యుడు ఈ విధంగా అంటున్నాడు. నాయనా దధీచి, సర్వేశ్వరుడును భగవానుడు దేవదేవుడైనటువంటి శివుణ్ణి పూజించి శృతి ప్రతిపాదితమైనటువంటి మహామృత్యుంజయం అనేటువంటి పేరు గల శ్రేష్టవంతమైనటువంటి మంత్రాన్ని నీకు ఇప్పుడు నేను ఉపదేశిస్తానని శుక్రాచార్యుల వారు ఆ దధీచి మహర్షికి తెలియజేశారు, ఉపదేశించారు కూడా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ అని ఈ మంత్రాన్ని శుక్రాచార్యుల వారు దధీచి మహర్షికి ఉపదేశం చేశారు. అంతేకాదు, మనము భగవంతుడైనటువంటి త్రయంబకుని ఆరాధన చేసేదముగాక త్రి అంబకుడు అనగా మూడు లోకములకు కూడా తండ్రి, ప్రభావశాలి అయినటువంటి శివుడు అని అర్థం త్రయంబకుడు అంటారు. అందుకనే ఆ దేవదేవుడు సూర్య చంద్ర అగ్ని మండలములకు జనకుడు, తండ్రి అని అర్థం. సత్వరజస్తమో గుణములకు మహేశ్వరుడు, ఆత్మతత్వం, విద్యాతత్వం, శివతత్వములకు ఆహవనీయం, గార్హపత్యం, దక్షిణాగ్ని అయిన మూడు అగ్నులకు కూడా సర్వత్రా ఉపలబ్ధమైనటువంటి పృథివీ, జలము, తేజస్సు అనేటువంటి మూడు మూర్త భూతములకు కూడా సాత్వికాది వేదములతో కూడుకున్నటువంటి త్రివిధమైనటువంటి భూతములకు కూడా, అంటే స్వర్గము యొక్క త్రిభుజములకు, త్రిధాభూత సమస్తములకు కూడా ఆ బ్రహ్మ విష్ణు శివులు అనేటువంటి ముగ్గురు దేవతలు కూడా మహాత్ముడైనటువంటి ఈశ్వరుడే మహాదేవుడే అవుతాడు.
అని ఇంతవరకు కూడా ఈ మంత్రం యొక్క ప్రథమ చరణం వ్యాఖ్యానించబడింది. లేకపోతే మంత్రం యొక్క ద్వితీయ చరణం సుగ సుగంధ్యం పుష్టివర్ధనం అంటే పుష్పములలో ఉత్తమ గంధం ఉండినట్లుగా అలా భగవంతుడైనటువంటి శివుడు సకల భూతలములందు త్రిగుణములందు కూడా సకల కృత్యముల యందు కూడా ఇంద్రియముల యందు కూడా ఇతరేతర దేవతల యందు గణములందు వాటిలో ప్రకాశిస్తూ ఉండేటువంటి సారభూతమైనటువంటి ఆత్మరూపంతో వ్యాపించి ఉంటాడు కనుక పరిమళముతో కూడినటువంటి సమస్త దేవతలకు ఆ స్వామి ఈశ్వరుడు ఇంతవరకు కూడా సుగంధిం అనేటువంటి పదాన్ని వ్యాఖ్యానించడం జరిగింది. ఇప్పుడు ఈ పుష్టివర్ధనం గురించి చెప్పడం జరుగుతుంది. ఉత్తమ వ్రతపాలకుడైనటువంటి ఓ బ్రాహ్మణోత్తమ మహాముని నారద, ఆ అంతర్యామి పురుషుడైనటువంటి శివుని చేత ఈ ప్రకృతి అంతా కూడా పోషింపబడుతుందయ్యా. మహత్తత్వము నుండి విశేష పర్యంత సంపూర్ణ వికల్పము పుష్టి కూడా జరుగుతుంది. అలాగే బ్రహ్మనైనటువంటి నాకును విష్ణుదేవులకు కూడా మునులకు ఇంద్రియములతో కూడినటువంటి దేవతల యొక్క పోషణ అంతా కూడా జరుగుతూ ఉంటుంది కనుక ఆ పరమేశ్వరుడే ఆ స్వామియే పుష్టివర్ధనుడు అని ఈ యొక్క రెండో మంత్రం గురించి చెప్పాడు. త్రయంబకం అనేటువంటిది యజామహే సుగంధ్యం పుష్టివర్ధనం అని మంత్రం యొక్క ద్వితీయచరణాన్ని గురించి వ్యాఖ్యానించారు. మనం తెలియజేస్తూ ఈ రోజున మూడవ చరణం యొక్క వ్యాఖ్యానం రాబోయేటువంటి రోజున తెలియజేసుకుందాం. అలాగే మృత సంజీవిని మహామంత్రమును అయినటువంటి ఆ శుక్రాచార్యం ద్వారా దధీచి మహర్షి ఈ విధంగా తెలియజేశారు. ఆ మృత్యుంజయ మంత్రం యొక్క మంత్రార్థమైన వ్యాఖ్యానంతో ఈ విధంగా మనం తెలుసుకుంటున్నందుకు ఆ దేవదేవుడైనటువంటి ఆ మహేశ్వరుడైనటువంటి సర్వలోకేశ్వరుడైనటువంటి ఆ శివ భగవాన్ యొక్క అనుగ్రహం అందరికీ కలుగుగాక. అందరూ కూడా అకాలము అపమృత్యు మహాభయమృత్యువు నుంచి తొలగు భయం నుండి తొలగింపబడి ఆ శివాజ్ఞ చేత అందరూ సుఖ సంతోషములతో ఆయురారోగ్య భోగ భాగ్య ఐశ్వర్యములతో తొలతూగెదరుగాక అని తెలియజేస్తూ ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. మంగళం శ్రీమహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ మంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ ఉమానాథాయ సాంబదేవాయ మంగళం. సచ్చిదానంద రూపాయ ఉమానాథాయ సాంబదేవాయ మృత్యుంజయాయ దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు, సుఖినో భవంతు, సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.